అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక మనకు ఇప్పటికే బడ్జెట్లో కూడా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించినటువంటి బడ్జెట్లో మనకు రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పద్నాలుగు వేల రూపాయలకు సంబంధించి మూడు వేల నాలుగు వందల అంటే ఆరు వేల మూడు వందల కోట్లు కేటాయిస్తే, కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్కి సంబంధించి మన ఆంధ్రప్రదేశ్లోని రైతులకు మూడు వేల వంద కోట్ల రూపాయలనైతే కేటాయించడం జరిగింది. మొత్తం కలుపుకుంటే తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అయితే రైతుల కోసం అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి ఈ పథకానికి సంబంధించి డబ్బుల విడుదలకు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే ఎట్టకేలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు గతం నుంచి చెప్తున్నట్లుగానే మే నెలలో తప్పకుండా రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ సాయాన్ని అందిస్తామని చెప్పడం జరిగింది. మరి రైతులకు అన్నదాత సుఖీభవ పథకం కింద సంవత్సరానికి ఇరవై వేల రూపాయల పెట్టుబడి సాయాన్ని అందిస్తామని మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించారు. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి పీఎం కిసాన్ నిధులతో కలిపి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అయితే అందిస్తారు. ఇక ఈ మే నెలలో మనకు ఈ పథకాన్ని ప్రారంభించేందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. కాబట్టి మనకి ఏ రైతులకు యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయి, ఎవరికి యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు రావు, రైతులు ఏం చేయాలి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే రైతులకు సంవత్సరానికి ఇరవై వేల పెట్టుబడి సాయంపై వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారు. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి పీఎం కిసాన్ నిధులతో కలిపి రైతులకు పెట్టుబడి సాయం కింద ఇరవై వేల రూపాయలను అన్నదాత సుఖీభవ పథకం ద్వారా అందించేందుకు మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే స్పష్టం చేశారు. ఇక ఈ మే నెలలో ఈ మొత్తాన్ని రైతులకు అందిస్తామని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం నలభై రెండు లక్షల మంది రైతులకు పీఎం కిసాన్ సాయం అయితే అందిస్తోందన్నారు. ఇక వెబ్ల్యాండ్లో నమోదు చేసుకున్నటువంటి రైతులు, కౌలు రైతులకు సాయం అందడం లేదని మనకు మంత్రి గారు అయితే ప్రకటించడం జరిగింది. గత ప్రభుత్వంలో మనకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏడు వేల ఐదు వందలు, కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, మొత్తం పదమూడు వేల ఐదు వందలు మాత్రమే ఇచ్చారని, ఇక ప్రస్తుతం రాష్ట్రంలో అర్హత కలిగిన ప్రతి రైతుకు కూడా పెట్టుబడి సాయాన్ని అందిస్తామని చెప్పి ఇక్కడ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇక గత ప్రభుత్వం మనకు రైతులకు కేవలం ఈ యొక్క రైతు భరోసా పీఎం కిసాన్ మాత్రమే ఇచ్చిందని, ఇప్పుడు మనము అందరికీ కూడా అన్నీ కూడా ఇస్తామని చెప్పి ఆదేశాలు అయితే అందజేయడం జరిగింది. ఇక మిగతా మనకు ఏదైతే మనకు రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్నీ కలిపి ప్రతి ఏడాదికి కూడా కేంద్ర ప్రభుత్వంతో కలిపి ప్రతి ఏడాదికి కూడా మేము ఇరవై వేల రూపాయలు అందించడానికి ప్రయత్నం చేస్తున్నామన్నాము. అలాగే రైతులందరికీ కూడా ఉపయోగపడే విధంగా డ్రిప్పులు, స్ప్రింక్లర్లు, యంత్రాలన్నీ కూడా అందిస్తామని మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే తెలిపారు. పంటల బీమాను కూడా మళ్ళీ అమలు చేస్తున్నామని చెప్పి పేర్కొన్నారు. మనకు గత ప్రభుత్వం పదహారు వందల నలభై కోట్ల రూపాయలు బకాయిలు పెట్టినా కూడా వాటిని మళ్ళీ కూడా రైతులకు అందించడం జరిగిందని చెప్పి చెబుతూ ఉన్నారు. ఇక అన్నదాత సుఖీభవాన్ని కూడా మూడు విడతల్లో ఇస్తాం, ఒకేసారి ఇరవై వేల రూపాయలు కాకుండా మూడు విడతల్లో ఈ సాయాన్ని అందించేందుకు మేము సిద్ధంగా ఉన్నామని కూడా చెప్పారు. గత ఐదేళ్ళు కూడా రైతులకు ఏడాదికి ఏడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఇచ్చారని, ఇక రైతులకు లాభసాటిగా వ్యవసాయం చేయాలంటే ఈ డబ్బులు సరిపోవని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి అన్నదాత సుఖీభవ స్కీమ్ కింద ఇరవై వేల రూపాయలు అందించారని నిర్ణయించారు. మరి గతంలో లాగే కాకుండా మనకు ఇప్పుడు డిఫరెంట్గా మనకు డ్రిప్ ఇరిగేషన్ కానీ, భూసార పరీక్షలు కానీ మనకి ఇవన్నీ కూడా మనకు చేస్తామని చెప్పి కూడా రైతులకు ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇవన్నీ కూడా అందిస్తామని చెప్పడం జరిగింది. ఇక రైతులకు ఏడాదికి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేందుకు ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ఎకరానికి ఈ విధంగా అందిస్తామని చెప్పి కూడా మంత్రి గారు ఈ యొక్క సాయాన్ని అందించేందుకు ఆయన క్లారిటీ అయితే ఇచ్చారనమాట. ఇక రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు. వారందరూ కూడా ఎదురు చూస్తున్నట్లే ఈ యొక్క సాయాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది. ఇప్పటికే మనకు డబ్బులు జమ కావాల్సి ఉన్నా కూడా అనేక కారణాల వల్ల మనకు డబ్బులు అయితే జమ కావట్లేదు. మరి ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ సాయాన్ని అందిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు కొన్ని పనులు అయితే చేసుకోవాల్సి ఉంటుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది మన ఆంధ్రప్రదేశ్లోని రైతులందరికీ కూడా. మరి రైతులు కూడా మనకు ఈ యొక్క సాయం కోసం ఎదురు చూస్తూ ఉంటే మరి వారందరికీ కూడా ఊహించిన విధంగా కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ సాయాన్ని ఈ నెలలోనే విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో మరి రైతులంతా కూడా ఈ యొక్క పథకానికి ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకుని రైతులు ఉంటే అప్లై చేసుకోవాలని, అప్లై చేసుకునేసిన రైతులైతే కనుక ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. మరి రైతులంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ముఖ్యంగా ఇప్పుడే వెంటనే అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. మరి రైతులంతా కూడా చాలా క్లారిటీగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు తీసుకోవడానికి. మరి వారు ఊహించినట్లుగానే ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే రాబోతున్నాయి కాబట్టి ప్రతి రైతు కూడా మనకు ఈకేవైసీ చేసుకోండి, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్తో పాటు రైతు గుర్తింపు కార్డు కూడా తప్పనిసరిగా తీసుకోవాలి. రైతు గుర్తింపు కార్డు ఉంటేనే రాబోయే రోజుల్లో మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని దాని ద్వారా మీరు ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందించేందుకు అన్ని ఏర్పాట్లు కూడా చేశాయి. ఇక అర్హుల జాబితా ప్రకారం మీకు అందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని దీని ప్రకారం మనకు డబ్బులు తీసుకోవడానికి మీరు రెడీ అయిపోండి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ వారందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ సాయాన్ని సాయాన్ని అందించడానికి ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. ఇక ఈ నెలలో మనకి ఈ నెల చివరిలో మనకు అర్హుల జాబితా అనేది విడుదల చేయబోతున్నారు. మరి ఈ నెల అర్హుల జాబితా విడుదల చేస్తే ఇందులో భాగంగా మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా మనకు ఇలా చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఇప్పటికే మనకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం అయితే కల్పించిందనమాట. మరి అందరూ కూడా ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు సమాచారాన్ని పూర్తిగా అందించడం అయితే జరుగుతుంది, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా. కాబట్టి మీరు తప్పనిసరిగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ పథకానికి ముందుగా దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. దరఖాస్తు చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మీరు ఎప్పుడైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది రావడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే డబ్బులు వస్తాయి. అంతేకాకుండా మనకు ఇంకొక అప్డేట్ ఏంటంటే రైతు గుర్తింపు కార్డు. మీరు ఎప్పుడైతే ఈ రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుంటారో అప్పుడే ప్రభుత్వం ఏం చెప్తుందంటే మీకు అందరికీ కూడా మనకు ఈ యొక్క సాయాన్ని మేము అందిస్తామని చెప్పి చెప్తూ ఉందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పిఎం కిసాన్ సాయాన్ని పొందాలంటే, అలాగే అన్నదాత సుఖీభవ సాయాన్ని పొందాలంటే తప్పనిసరిగా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు తీసుకోవాలి. ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. మరి నెల చివరిలో అర్హుల జాబితా విడుదలవుతుంది, ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అలాగే ఇక మే నెల ఎనిమిదో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన మనకు కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. మరి కేబినెట్ మీటింగ్లో కనుక నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైపోవడం జరిగిందనమాట. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ సాయం కోసం ఎదురు చూస్తూ ఉంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకొచ్చాయి. మరి ఇప్పటికే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పంతొమ్మిది విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు ఇరవై విడతకు కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. మరి ఇరవై విడత ద్వారా కూడా మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి మొత్తానికి అయితే ఇరవై విడత డబ్బులు రావాలంటే మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఎలా చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా ప్రభుత్వ సాయం అయితే అందుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క ప్రభుత్వ సాయాన్ని తీసుకోవడానికి మీరు రెడీగా ఉండండి. ఇప్పుడే మీరు వెంటనే కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయండి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేస్తేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా ఉంది ఈ యొక్క సాయాన్ని మీకు అందించడానికి. ప్రభుత్వం ఆదేశాల ప్రకారం మీకు యొక్క డబ్బులు అనేది రాబోతూ ఉంటాయి. మరి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడే మీరు ఈ యొక్క సాయాన్ని పొందడానికి పిఎం కిసాన్కి రిజిస్టర్ అవ్వండి. రిజిస్టర్ అయిపోయిన తర్వాత మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఎన్పిసిఐ లింకు చేసుకున్నాక మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. అర్హుల జాబితాలో మీ పేర్లు అయితే ఉంటే మీకు తప్పకుండా ఈ యొక్క సాయం అనేది అందుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ నెల చివరిలో మీరు అర్హుల జాబితాలో పేరుందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ అర్హుల జాబితాలో మీ పేరుందా లేదా చెక్ చేసుకుంటే మీకు డబ్బులు అయితే రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగా ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయండి. ఇది మరి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి.